తిరుమలలో మద్యం బాటిళ్ల ఘటనపై భూమన కరుణాకర్ రెడ్డి ఘాటుగా స్పందించారు. ఈ వ్యవహారాన్ని వీడియో తీసిన వైసీపీ నేతపై కేసు పెట్టారని తెలిపారు. దీనికి సంబంధించిన పూర్తి సీసీటీవీ ఫుటేజ్ను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. 25 గోను సంచుల మేర ఖాళీ మద్యం బాటిల్స్ బయటపడ్డాయని ఆరోపించారు.
పుణ్యక్షేత్రమైన తిరుమలలో ఖాళీ మందు బాటిళ్లు కనపడినాయి అని తెలిసిన వెంటనే టీటీడీ పిఆర్ఓ, చీఫ్ పిఆర్ఓ ఒక ప్రకటన చేసినారు. సంబంధిత ఎవరైతే తాగి పడేశారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవటం జరుగుతుంది, నిర్లక్ష్యంగా వ్యవహరించినటువంటి వాళ్ళ మీద కూడా తగు చర్యలు తీసుకుంటాము అని. ఆ రోజే పోలీస్ శాఖ కూడా ఒక ప్రకటన వచ్చింది. ఈ రకంగా అతిథి గృహానికి దూరంగా కనపడ్డాయి, సంబంధిత వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాము అని కూడా చెప్పినారు. మీరు పెట్టినటువంటి తప్పుడు కేసులో భాగంగా పోలీసు శాఖ ద్వారా చేసినటువంటి ప్రకటన ఏమని ఉంది? తగిన ఆధారాలు పూర్తిగా దొరికినాయి కాబట్టి సీసీ ఫుటేజీలలో ఈ కోటి అనే వ్యక్తే మందు బాటిళ్లు పెట్టినాడు అని ఆ దగ్గరున్నటువంటి సీసీ కెమెరాల మీద కాకుండా దూరంగా ఉన్నటువంటి సీసీ కెమెరాల ఫుటేజ్తో కోటి అనే వ్యక్తి ఫోన్తో వీడియో తీస్తున్న అరాచకాన్ని తెలపటం కోసమని వీడియో తీస్తానికి వంగినటువంటి దాన్ని కోటినే బాటిల్స్ పెట్టినాడు అన్నటువంటి విషయంగా పోలీస్ శాఖ వారు ఆ సీసీ ఫుటేజ్ని చూపుతున్నారు. ఛాలెంజ్ చేస్తున్నా ఈ రోజున మీరు మేము చేసినామని చెప్తున్నారు కదా, ఆ అరగంట పాటు ఏం జరిగిందో మొత్తం దగ్గరున్నటువంటి సీసీ ఫుటేజ్ని బయట పెట్టమని chandrababu నాయుడు ప్రభుత్వానికి సవాలు విసురుతున్నా. మీరు తప్పు చేసి మా మీద బురద తల్లి మమ్మల్ని తుడుచుకోమని చెప్పడం కాదు, నిరంతరాయంగా ఈ 1.5 సంవత్సరాల కాలంగా ఎన్ని తప్పిదాలు జరుగుతున్నాయి. కోటి, నవీన్ లేదా మోహన్ కృష్ణ ఈ విషయాన్ని బయట పెట్టిన తరువాత నిజం చెప్పండి, మీ అంతరాత్మల్ని ప్రశ్నించుకొని సమాధానం ఇచ్చుకోండి. ఆ తరువాత దాదాపు 25 గోనె సంచులకు